Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటారు. అయితే ఇది తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పిక్స్ కాకపోయినా నిన్న తనకు సంబంధించిన కొన్ని లేటెస్ట్ పిక్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. రిషి సార్ సంబంధించిన క్యూట్ పిక్స్ని, అవే పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రిషి సార్ ఈ మధ్యన తన సోషల్ మీడియా అకౌంట్లో అప్డేట్స్ అంతగా పెట్టడం లేదు. ఎందుకంటే తీర్థరూప తండ్రి వారికి మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఆ కారణంతో ఆయన ఏ అప్డేటు కూడా పెట్టడానికి కాస్త బిజీగా ఉండడంతో అప్డేట్స్ అనేవి సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరగడం లేదు. కానీ ఎప్పుడైనా సరే దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు. ఆ సెట్స్ నుంచి తను చేసిన చిన్న చిన్న వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటారు. రీసెంట్గా కూడా ఒక అంబ్రెల్లాని పెట్టుకుని తన వీడియో అనేది సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అయితే రీసెంట్గా అయితే ప్రజెంట్ ఎలాంటి అప్డేటు లేదు. ఖచ్చితంగా ఆయన ఏదైనా అప్డేట్ పెడితే నాకు తెలిసి రక్షా మేడం నిన్న కార్తీక్ మహేష్ గారి గురించి పెట్టిన అప్డేట్కి సంబంధించి రిషి సార్ కూడా త్వరలోనే అప్డేట్ పెడతారనేది నేను కూడా అనుకుంటున్నాను. చూద్దాం ఏ అప్డేట్ పెడతారో. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.